Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశంలో రైతులకు మేలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన గొప్ప పథకాలలో ఒకటి. ఈ పథకం ద్వారా అర్హత కలిగిన రైతులకు ఏడాదికి 3 విడతలుగా 6,000 రూపాయలు నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. రైతుల ఆర్థిక భద్రతను పెంపొందించేందుకు ఒక చిన్న సహాయం అయినప్పటికీ ఎంతో ఉపశమనం కలిగించేది. ప్రస్తుతం 20వ విడత జమ కావడానికి సంబంధించిన ప్రక్రియలు జరుగుతున్నాయి. ఈ విడత గురించి రైతుల ఆసక్తి, కుతూహలం ఎక్కువగానే ఉంది. ఈ పథకం కింద ప్రభుత్వం ఇప్పటికే 19 విడతలుగా రైతులకు నగదు జమ చేసింది. అర్హత కలిగిన రైతులకు ప్రతి 4 నెలలకోసారి 2,000 రూపాయల చొప్పున ఈ సాయాన్ని పంపిణీ చేస్తోంది. 20వ విడతకు సంబంధించి తుది జాబితా సిద్ధం చేయడం, లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల సవరణలు, ఈకేవైసీ ప్రక్రియలు పూర్తి చేయడం వంటి పనులు ప్రభుత్వం చేస్తోంది. ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేయలేదో వారు వెంటనే దగ్గరలోని సిఎస్సి సెంటర్కు వెళ్లి పూర్తి చేయాలి. లేకుంటే ఈ విడతలో వారి ఖాతాలో డబ్బు జమ కాకపోవచ్చు. 20వ విడత అందుబాటులోకి వచ్చే తేదీ గురించి అధికారికంగా ఖచ్చితమైన సమాచారం త్వరలో ప్రకటించనున్నారు. అయితే సాధారణంగా 4 నెలల వ్యవధిలో ప్రతి విడత వస్తుందని చూస్తే జూన్ చివరి లేదా జూలై ప్రారంభంలో డబ్బు జమ అయ్యే అవకాశం ఉంది. రైతులు pmkisan.gov.in అనే అధికారిక వెబ్సైట్కు వెళ్లి తమ స్టేటస్ చెక్ చేయొచ్చు. అక్కడ మొబైల్ నంబర్ లేదా ఆధార్ నెంబర్తో లాగిన్ అయి తమ పేరు ఉందో లేదో చూసుకోవచ్చు. అలాగే గత విడతల జమయ్యాయా, ఎలాంటి లోపాలున్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఈ పథకాన్ని నిర్వహించే వ్యవసాయ మంత్రిత్వ శాఖ అధికారులు తరచూ సూచనలు ఇస్తున్నారు. బ్యాంకు ఖాతా వివరాలు సరైనవిగా ఉన్నాయా, ఆధార్ కార్డు ఖాతాకు లింక్ అయిందా మరియు ఈకేవైసీ పూర్తయిందా అన్న విషయాల్లో రైతులు అప్రమత్తంగా ఉండాలని, ఎందుకంటే చిన్న తప్పుతో డబ్బు జమ కాకుండా పోవచ్చు. ప్రభుత్వం దృఢంగా వ్యవహరిస్తోంది. కొన్ని రాష్ట్రాల్లో వేల సంఖ్యలో తప్పుడు లబ్ధిదారులు గుర్తించి వారి ఖాతాలను రద్దు చేశారు. కాబట్టి నిజమైన రైతులు మాత్రమే ఈ పథకం ప్రయోజనాన్ని పొందేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం రైతులు తమ మొబైల్కి వచ్చే సందేశాలను గమనిస్తూ పీఎం కిసాన్ యాప్లో తమ ఖాతా వివరాలు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ప్రభుత్వ ప్రకటనలపై నిఘా పెట్టాలి. మోసపూరిత లింకులు, తప్పుడు సందేశాల నుంచి దూరంగా ఉండాలి. ప్రభుత్వం ఎలాంటి సమాచారం వచ్చినా అధికారిక వెబ్సైట్ లేదా అధికారిక మీడియా ఛానళ్ల ద్వారా మాత్రమే తెలియజేస్తుంది. ఇలా కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అమలు చేస్తున్న పథకం దేశవ్యాప్తంగా కోట్లాది రైతులకు సహాయపడుతోంది. ముఖ్యంగా చిన్న తరహా రైతులు, ఆర్థికంగా వెనుకబడిన రైతులు ఈ 6,000 రూపాయలతో గల చాలా అవసరాలు తీర్చుకుంటున్నారు. ఇది రైతులకు పెద్దగా కనిపించకపోయినా ఖర్చుల సమయంలో ఎంతో ఉపశమనం ఇస్తోంది. మొత్తంగా చూస్తే పీఎం కిసాన్ పథకం రైతులకు ఒక అండగా నిలుస్తోంది. ఇప్పుడు 20వ విడత వస్తున్న నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండి తమ వివరాలను సరిచూసుకోవడం, అవసరమైనవన్నీ అప్డేట్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.